హలో అండి, ఇవన్నీ ఈరోజు నేను టిప్స్ నుంచి అన్నీ కిచెన్లో అండి, చాలా బాగా ఉపయోగపడతాయి. ముందుగా నేను అల్లాన్ని ఇలా నేను చాకుతో తీసానండి, చెక్కులు చెక్కులు ఇలా వచ్చేసింది. అంటే నేను అనేది ఏంటంటే అల్లం అనేది వేస్ట్ అవుతుంది. అలా కాకుండా మనం స్పూన్తో మనం చక్కగా గీరినట్టయితే చేతులు కూడా మంచిగా ఉంటాయి, పైన పొట్టు వరకే వస్తుంది. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం కందిపప్పు నెలకు సరిపోను రెండు కేజీలు కానీ కేజీ కానీ తెచ్చుకుంటాం కదా. అయితే ఒక్కొక్కసారి పురుగు పడుతుంది. పురుగు పట్టినప్పుడు మనం ఇలా తుంచి వేయకుండా అలానే వేస్తాం కదండి, అలా వేయకుండా ఇలా తుంచి లోపలికి పెట్టేసేయాలి. ఇంకొకటి తుంచి పైన పెట్టేస్తే అస్సలు పురుగు అనేది పట్టదండి, ఫ్రెష్గా ఉంటుంది. ఇలా మూత పెట్టుకోండి. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం బాదం పప్పులు తెచ్చుకుంటాం కదా, డబ్బాలో పోసినాక మిగిలినప్పుడు ఇలా ఇలా పిన్నులు కొట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుందండి. మనం మనం తీసిన దాకా చాలా బాగుంటుంది, పురుగు అనేది పట్టదు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, బియ్యంలో అస్సలు పురుగు పట్టకుండా ఉండాలంటే ఉల్లిపాయ లోపలికి పెట్టేసుకొని తర్వాత బియ్యం ఇలా చదురుకుంటే అస్సలు పురుగు పట్టదండి. మరొక టిప్స్ వచ్చేసి, మన ఇంట్లో కరివేపాకు చెట్టు లేకపోతే ఎవరైనా ఇచ్చినప్పుడు కరివేపాకు మనకి ఎంతో బంగారంలా చూసుకుంటాం కదండి. అది ఎలా జాగ్రత్త పెట్టాలా, ఎలా పెట్టాలా అని, వాడిపోకుండా ఎలా ఉంటుంది, స్మెల్ పోకుండా ఎలా ఉంటుందంటే ఇలా తెచ్చింది తెచ్చినట్టే తడపకుండా ఇలా దూసేసి ఇలా ఒక గాజు సీసాలో వేయండి. వేసి మూత పెట్టండి. అది పది రోజుల దాకా ఫ్రెష్గా వాసన కూడా పోదండి, అంత మంచిగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం కారం పట్టించినప్పుడు అది కలర్ మారకుండా పురుగు పట్టకుండా ఉండాలంటే తప్పనిసరిగా ఉప్పు అయితే కలపాలండి. ఉప్పు కలిపినప్పుడు అసలు పురుగు పట్టదు, కలర్ కూడా మారదండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, చూడండి. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, ఆయిల్ ప్యాకెట్ కట్ చేసి పడేస్తాం కదండి, అలా పడేయకుండా ఇలా కట్ చేసినప్పుడు పచ్చిమిర్చి తెస్తాం కదండి, తొడాలు కూడా తీయ అవసరం లేదండి. ఇలానే వేయండి. ఇలానే వేసి మొత్తం ఒక ప్యాకెట్లో వేసేసి ఇలా ప్యాకెట్లో వేసేసి మనం అటు ఇటు ఒక ఐదు నిమిషాలు ఇలా ఇలా కదిపితే కదిపేసేసి చూడండి, ఇలా కదిపేసేసి చక్కగా మడత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టండి. అసలు ఎన్ని రోజులైనా పాడవ్వండి, ఫ్రెష్గా ఉంటాయి. ఒకసారి నూనె ప్యాకెట్ ఖాళీ అయినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు ఈ టిప్స్ వర్కౌట్ అవుతుంది. నచ్చిద్దనమాట. నచ్చితే లైక్ చేయండి. ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి.
మిక్సీ జార్లకి బ్లేడ్లు మొద్దుబారిపోయినప్పుడు ఇలా గలుపు వేసేసి మూత పెట్టేసి మిక్సీ పట్టండి. షార్ప్ షార్ప్గా అవుతాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం తాలింపులోకి ఎండుమిర్చి తీసుకున్నప్పుడు అవి నల్లబడకుండా ఉండాలంటే పైన గల్లుప్పు వేయండి. గల్లుప్పు అనేది వేశారంటే ఎండుమిర్చి అయితే నల్లబడవు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం చపాతీ చేస్తాం కదండి, ఈ కవర్ ఉంటుంది కదా, ఈ కవర్ని మనం ఇలా మర్చేసి మనకి ఇలాంటి బాక్సులు ఉంటాయి కదా, ఆ బాక్సులో మనం ఇలా పెట్టుకో పెట్టేసి మూత పెట్టుకుంటే సరిపోతుంది.